తెలంగాణలోని 16 పార్లమెంటు స్థానాల్లో ఘన విజయం సాధించాలని తెలంగాణ రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి కొప్పుల ఈశ్వర్ పిలుపునిచ్చారు. తద్వారా కేంద్రం నుండి వచ్చే నిధుల్ని తెచ్చుకుని రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉందని తెలిపారు. మన దేశంలో 28 లక్షల కోట్ల బడ్జెట్ ఉందని, అందులో తెలంగాణ వాటా సక్రమంగా రావడానికి 16 ఎంపీ స్థానాలు అవసరమని వెల్లడించారు.
జగిత్యాల జిల్లా పెగడపల్లి మండలంలోని నరసింహునిపేట, మేకవెంకయ్యపల్లి, నామాపూర్, నందగిరి, ఐతపల్లి గ్రామాల్లో పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా తెలంగాణ రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి కొప్పుల ఈశ్వర్ ప్రచారం నిర్వహించారు. పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ టీఆర్ఎస్ అభ్యర్థి విద్యావంతుడు బోర్లకుంట వెంకటేష్ నేతను అధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. కేసీఆర్కు పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం తరపున ఎంపీ సీటును కానుకగా ఇవ్వాలని పిలుపునిచ్చారు. గతంలో దేవగౌడ్, ఐకే గుజ్రాల్, వీపీ సింగ్లు ప్రధానమంత్రులు అయినట్లు ఇప్పుడు జరిగే పార్లమెంటు ఎన్నికల్లో 16 మంది ఎంపీలు గెలుపొందితే కేసీఆరే ప్రధానమంత్రి అయ్యే అవకాశాలు ఉన్నాయన్నారు. గత 60 ఏళ్లలో కాంగ్రెస్, బీజేపీ ప్రభుత్వాల వైఫల్యాల వల్లే దేశం ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదని విమర్శించారు. తెలంగాణలో టీఆర్ఎస్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు దేశానికే ఆదర్శమన్నారు. కేంద్ర ప్రభుత్వంతో సహా ఇతర రాష్ట్రాలు కూడా మన పథకాలను కాపీ కొడుతున్నాయని తెలిపారు. నందగిరి, ఐతుపల్లి గ్రామ రైతులకు D77, 78 ద్వారా ఫీడర్ కెనాల్ ఏర్పాటు చేస్తున్నామన్నారు. దాని ద్వారా రాబోయే 2 నెలల్లో నందగిరి, ఐతుపల్లి చెరువులు నింపుతామని హామీ ఇచ్చారు. తద్వారా రైతులకు సాగునీటి ఇబ్బందులు తొలగుతాయని వెల్లడించారు. ఏప్రిల్ 1న గోదావరిఖనిలో సీఎం కేసీఆర్ అధ్యక్షతన బహిరంగ సభ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సభకు ధర్మపురి నియోజకవర్గం తరపున 25,000 మంది జనం తరలి రావాలని ప్రజలను కోరారు.
కార్యకర్తలందరూ కూడా కలిసికట్టుగా అన్ని గ్రామాలలో ఈ యొక్క ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ఈరోజు మరి మా పెగడపల్లి మండలంలో ఉన్నటువంటి దాదాపు 5-6 గ్రామాలను ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాదాపుగా 5 గ్రామాలను ఈరోజు పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా 1వ తారీఖు రోజు ముఖ్యమంత్రి గారి యొక్క సభను కూడా తప్పకుండా విజయవంతం చేయాలని కోరడం జరిగింది. ఈ సందర్భంగా మరి వెంకటేష్ నేత మన స్థానికుడు, విద్యావంతుడు, చాలా మంచివాడు, తప్పకుండా టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా మరి కేసీఆర్ గారు దీవించి పంపించారు కాబట్టి తప్పకుండా మనం అందరం కూడా కారు గుర్తుకు ఓటు వేసి బోర్లకుంట వెంకటేష్ నేత గారిని గెలిపించాలని, కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరచాలని మీ అందరినీ కూడా.